హాయ్ అండి, welcome to my channel. ఈ సమ్మర్లో మనం డైలీ పెట్టుకునే రసాన్ని మరింత టేస్ట్ పెంచే ఈ రసం పొడిని అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ రసం పొడి టేస్ట్తో పాటు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే ఈ రసం పొడి మనం ఈ సమ్మర్లో డైలీ పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా ఈ రసం పొడిని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం మనం కందిపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి తీసుకోవాలి. దాంతోపాటు చిటికెడు వాము కూడా తీసుకోవాలి. ముందుగా 2 టేబుల్ స్పూను కందిపప్పునైతే స్టవ్ మీద పెనం పెట్టి మనం వేపుకోవాలి. కందిపప్పు త్వరగా వేగదు కాబట్టి కందిపప్పు, మిరియాలు మనం ముందుగా వేపుకోవాలి. కందిపప్పు మనకి రసాన్ని టేస్ట్ పెంచుతుంది. మనకి 2 టేబుల్ స్పూన్ కందిపప్పు అయితే సరిపోతుంది. అలాగే ఈ రెండు వేగిన తర్వాత ధనియాలు వేసుకుని వేపుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్ ధనియాలు అయితే వేసుకున్నాను. తర్వాత దీనిలోకి మనం మెంతులు కూడా 2 టేబుల్ స్పూన్ మెంతులు అయితే సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుని రెండు వేగిన తర్వాత వీటిని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా దోరగా వేపుకోవాలి. తర్వాత మనకి మిగిలిన జీలకర్ర కూడా వేసుకుని లాస్ట్లో ఏవైతే త్వరగా వేగిపోతాయో అవి మనం లాస్ట్లో వేపుకోవాలి. ఆల్రెడీ స్టవ్ మీద గిన్నె హీట్గా ఉంటుంది కాబట్టి ఇవి చాలా త్వరగా వేగిపోతాయి. ఆవాలు, అలాగే జీలకర్ర, వాము ఈ మూడు మనం లాస్ట్లో వేపుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా త్వరగా వేగిపోతాయి. ఈ మూడు కూడా వేగిన తర్వాత మనం ముందుగా అన్నీ వేసుకున్న ప్లేట్లోకి దీన్ని కూడా వేసుకుని మనం లాస్ట్లో ఎండుమిర్చి అయితే వేపుకోవాలి. మనకి ఆయిల్ అసలు అవసరం లేదు. ఈ పొడిలోకి ఆయిల్ వేసుకోకుండానే ఎండుమిర్చిని కూడా వేపుకోవాలి. ఇలా అన్నీ మనం దోరగా వేయించుకుని పొడి చేసుకుని పెట్టుకుని మనం డైలీ పెట్టుకునే రసంలోకి 1 టేబుల్ స్పూను ఇలా పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా మనం చక్కగా దీన్ని పెట్టచ్చు. పిల్లలకి పెట్టేవాళ్ళు ఇలా ఎండుమిర్చి అయితే తక్కువ వేసుకుంటే బాగుంటుంది. కారం ఎక్కువ తినరు కాబట్టి స్పైస్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అదే పెద్దవాళ్ళకైతే మనకి ఇంకొంచెం ఎండుమిరగాయలు అయితే పడతాయి. అలా మొత్తం అన్నీ మనకి వేగిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మనం ఇలా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, రసం పొడి రెడీ అయిపోయినట్టు. అంతేనండి, మీరు కూడా ఈ రసం పొడిని ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thanks for watching.